ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 57వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 57. ఈ అధ్యాయంలో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే దుష్టులు, ధన్యులు వీళ్ళిద్దరి గురించి మనం చూస్తాం. వారి మార్గం ఏంటో, వారి అంతం ఏంటో ఈ అధ్యాయంలో మనం చూడొచ్చు. నీతిమంతుల యొక్క మరణాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. మొదటి వచనం, నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనస్సున పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికిని తోచదు. వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. తమకు సూటిగానున్న మార్గమున నడుచువారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. ఇక్కడ నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దాన్ని మనసున పెట్టరు అన్నాడు. ఆనాటి ఇశ్రాయేలీల సమాజం ఎంతగా దిగజారిపోయిందంటే తమకు సూటిగానున్న మార్గమున నడుచువారు హింసకు గురై మరణిస్తున్నారు. వారి మరణాన్ని గురించి ప్రస్తావిస్తూ యెషయా గారు అంటారు, వారు విశ్రాంతిలోనికి ప్రవేశిస్తున్నారు అని చెప్పారు. పౌలు గారు చూడండి ఏమన్నారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నట్టుగా పౌలు లాంటి వైఖరి వాళ్ళు కలిగి ఉన్నారు. ఇప్పుడు నీతిమంతులు నశించుట చూచి ఎవరును దానిని మనసున పెట్టట్లేదు, భక్తులైన వారు తీసుకోబోబడుతున్నారు. మనం గమనిస్తే ఆనాటి కాలంలో భక్తుడు హిజ్కియా రాజు, అతడు మరణించి సమాధి చేయబడ్డాడు. అతడు నీతిమంతుడు. అలాగే హోషియా రాజు దినవృత్తాంతాల 2వ గ్రంథంలో 32, 33లో హిజ్కియా మరణాన్ని గురించి ఉంటుంది. 35, 24లో హోషియా మరణాన్ని గురించి ఉంటుంది. భక్తిపరుడైన హోషియా రాజు యూదాపైకి వచ్చేటువంటి కీడు చూడకుండా దేవుడు అతన్ని నెమ్మది నొందించిన వాడై, నీవు నెమ్మది పొందిన వాడవై సమాధికి వెళతావు అని ప్రవక్త అయిన హుల్దా ద్వారా ప్రకటించబడింది. యోషియా మరణం కానీ నీతిమంతుల మరణం కానీ ఎవ్వరూ కూడా మనస్సున పెట్టట్లేదు. వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు, తీసుకుపోబడుతున్నారంటే కీడు చూడకుండా అనమాట. యూదా మీదకి రాబోయేటువంటి కీడు చూడకుండా వారు వెళ్ళిపోయారు. వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. తమకు సూటిగానున్న మార్గమున నడుచుకుంటూ అనేక శ్రమలు పొంది తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు అంటారు. అయితే నీతిమంతులు ఒక దినాన లేపబడతారు. మరి నీతిమంతులంటే ఎవరు? నీతిమంతులంటే ఎవరు? నోవహు నీతిపరుడు, నిందారహితుడు అని ఉంది. నీతిపరుడు అంటే నీతి కార్యాలు చేసిన వాడని కాదు. నోవహు మనకలాగా పాపే. నోవహు మనకలాగా ఆత్మీయ మరణంతో, భౌతిక మరణంతో, రెండవ మరణంతో ఈ లోకంలోకి వచ్చినవాడు. మరి నీతిపరుడు అంటే ఇక్కడ అర్థం ఏంటి? దేవునితో సమ్మతించినవాడు. అది దేవునితో సమ్మతించినవాడు. 300 కోట్ల మందిలో నోవహు ఒక్కడే నీతిపరుడు, నిందారహితుడు. నీతిపరుడు అంటే దేవునితో ఏకీభవించినవాడు. ఎలాగా? దేవా, నేను పాపిని, మరణానికి నరకానికి పాత్రుణ్ణి, నన్ను నీ కృప ద్వారా అంగీకరిస్తావు, నా కొరకు విమోచకుడిని పంపుతావు, ఆయన వచ్చి నా కొరకు బలి అవుట ద్వారా నాకు పూర్తిగా రక్షణ కలుగుతుంది. ఆయన బలికి సూచనగానే నేను ఇప్పుడు బలిస్తున్నాను, ఈ బలి పశువు నా కొరకు బలైపోతుంది అని బలిచ్చినవాడు, దేవునితో సమ్మతించినవాడు. మరి ఆనాటి కాలంలో ఉన్నటువంటి వాళ్ళు పాపులను గుర్తించలేదు, ప్రభువును ఆశ్రయించలేదు, దేవుడు విమోచకుడిని పంపుతాననే వాగ్దానాన్ని వాళ్ళు నమ్మలేదు, వాళ్ళు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, వాళ్ళు దేవునితో సమ్మతించలేదు. దేవునితో సమ్మతించిన వాడు నోవహు మాత్రమే. నోవహును బట్టి తన కుమారులు, కోడండ్రు, తన భార్య కూడా సమ్మతించారు దేవునితో. అదనమాట, దేవునితో సమ్మతించారు. దేవునితో సమ్మతించడమే నీతి. అది ఆయన దేవుడని గుర్తించి, మనం పాపులమని గుర్తించి, ఆయన్నే మనం ఆరాధించాలని తెలుసుకుని, ఆయన ఆరాధించకపోవడం, ఆయనతో సమ్మతించకపోవడం, పాపులమని గుర్తించకపోవడం, పాపమునకు పశ్చాత్తాపడకపోవడం, ప్రభువును ఆశ్రయించకపోవడం నిత్య నరకానికి పాత్రులమని, అయితే ఆయన మాత్రమే మనల్ని అంగీకరిస్తాడని, ఈనాడు ఆయన పంపిన కుమారుడైన క్రీస్తు మరణం ద్వారా మనల్ని రక్షిస్తాడని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, మారు మనసు పొందుతారో వాళ్ళని దేవుడు నీతిమంతులుగా తీరుస్తాడు. కాబట్టి దేవుని ఎదుట మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా రక్షించబడి నీతిమంతులుగా తీర్చబడతాం. అంతే, నమ్మడం వల్లే, విశ్వాసం వల్లే. అబ్రహాం దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా దేవుడు ఎంచెను. అబ్రహాము నీతిమంతుడు. నీతిమంతుడు అంటే దేవుని దృష్టిలో ఒక్క పాపం కూడా చెయ్యని వాడు. అది దేవుని యొక్క ఆలోచన ప్రకారం నీతిమంతులు అంటే అర్థం. అంటే ఘోర పాపులమే. ఎప్పుడైతే దేవునితో సమ్మతిస్తామో వెంటనే దేవుడు మనల్ని ఏ పాపం వీళ్ళు చేయలేదు అన్నంత నీతిమంతులుగా ఆయన ఎంచుతాడు, తీరుస్తాడు, ఆయన ఎదుట నిలబెట్టుకుంటాడు, రాబోయే ఉగ్రత నుంచి మనల్ని తప్పిస్తాడు. అది నీతిమంతుడు అంటే. కాబట్టి నీతిమంతులైన వారు కొనిపోబడుతున్నారు, నశించిపోతున్నారు, సూటి అయిన మార్గాలు నడుస్తున్నారు, శ్రమలు పొందుతున్నారు, భక్తిగా ఉన్నారు.
వాళ్ళు తమ విశ్రాంతిలో ప్రవేశిస్తున్నారు. ఎందుకంటే ఎందుకు వాళ్ళ గురించి మీరు మనసు పెడతలేదని భక్తుడు అడుగుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు యూదా మీదకు రాబోయేటువంటి కీడు చూడకుండా కొనిపోబడి విశ్రాంతి పొందుతున్నారు. ఒక దినాన నీతిమంతులు తిరిగి లేపబడతారు. మరి ఇక్కడ దుష్టుల జీవన విధానాల గురించి 3వ వచనం నుంచి మాట్లాడుతున్నాడు. 3వ వచనం, 3, 4 వచనాలు. మంత్ర ప్రయోగపు కొడుకులారా, వ్యభిచార సంతానమా, వేశ్యా సంతానమా, మీరక్కడికి రండి. మీరెవరిని ఎగతాళి చేయుచున్నారు? ఎవరిని చూచి నోరు తెరిచి నాలుక చాచుతున్నారు? మీరు తిరుగుబాటు చేయువారును అబద్ధికులను కారా అంటాడు. ఇశ్రాయేలీలను భక్షించడానికి అడవి మృగాల్ని రమ్మన్నాడు. ప్రపంచ సామ్రాజ్యాధిపతులను రమ్మన్నాడు. 57వ అధ్యాయంలో, 56వ అధ్యాయంలో మనం చూసాం, 9లో, 56:9లో. ఇక్కడ ఇశ్రాయేలీలోని దుష్టులను దేవుని తీర్పును పొందడానికి రమ్మంటున్నాడు. మీరక్కడికి రండి అంటున్నాడు. వారిని మంత్రప్రయోగపు కొడుకులని, వ్యభిచార సంతానమని, వేశ్యా సంతానమని పిలుస్తున్నాడు. ఎందుకంటే వారు తమ నిజమైన దేవుని విడిచి మంత్రతంత్రాలకు లోనై ఇతర దేవతలతో వారు సాంగత్యాన్ని చేశారు. ఇతర దేవతలతో వారు సాంగత్యాన్ని చేశారు. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనం, జనులు తామే వ్యభిచారుణులను కూడుదురు, తామే వేశ్యలతో సాంగత్యము చేయుచు బలులు నర్పింతురు. కనుక మీ కుమార్తెలు వేశ్యలగుటను బట్టి నేను వారిని శిక్షింపను, మీ కోడండ్లు వ్యభిచరించుటను బట్టి నేను వారిని శిక్షింపను. వివేచన లేని జనము నిర్మూలమగును. ఆనాటి కాలంలో ఇశ్రాయేలీలు తమ నిజమైన దేవుణ్ణి విడిచి మంత్రతంత్రాలకు లోనై ఇతర దేవతలతో వారు సాంగత్యాన్ని చేశారు. తమ మత సాంప్రదాయాల్లో శృంగారానికి, క్రీడలకు, వ్యభిచారానికి పెద్దపీట వేశారు. వాళ్ళు ఏమనుకున్నారంటే వారి మత సాంప్రదాయాల్లో శృంగారం, క్రీడలు, వ్యభిచారం చేయడం వల్ల తమ పంటలు బాగా పండుతాయి, పశువులు వృద్ధి చెందుతాయి, సంతానం బహుగా వర్ధిల్లుతుంది అని వాళ్ళు నమ్మేవారు.
ఇశ్రాయేలీలు ఇలాంటి సిగ్గుకరమైన కార్యాలు చేస్తూ దేవుణ్ణి ఎగతాళి చేశారు, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. 4వ వచనంలో అదే అన్నాడు, మీరు ఎవరిని ఎగతాళి చేయుచున్నారు? ఎవరిని చూచి నోరు తెరిచి నాలుక చాచుతున్నారు? మీరు తిరుగుబాటు చేయువారును అబద్ధికులను కారా? ఇంకా 5వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూస్తే, సింధూర వృక్షాలను చూచి పచ్చని ప్రతి చెట్టు కింద కామము రేపుకుని వారలారా, లోయలలో రాతి సందుల క్రింద పిల్లలను చంపువారలారా, నీ భాగ్యము లోయలోని రాళ్లలోనే ఉన్నది, అవియే నీకు భాగ్యము, వాటికే పానీయార్పణము చేయుచున్నావు, వాటికే నైవేద్యము నర్పించుచున్నావు. ఇవన్నీ జరగగా నేను ఊరకుండదగున? ఉన్నతమైన మహాపర్వతం మీద నీ పరుపు వేసుకుంటివి, బలి అర్పించుటకు అక్కడికే ఎక్కితివి, తలుపు వెనుకను ద్వారబంధం వెనుకను నీ జ్ఞాపక చిహ్నము ఉంచితివి. సూర్యకిరణాల నీడకు అన్నట్టు చెట్ల క్రింద విగ్రహాలు నిలిపి తమ కామ వాంఛ తీర్చుకునేవారు. అనేక రహస్య కార్యాలు వాళ్ళు చేసేవారు. ఈ పూజలలో వాళ్ళు చేసే ఘోరమైన విషయం ఏంటంటే, సారీ అండి, ఇశ్రాయేలీలు తమ సొంత పిల్లలను అన్య దేవతలకు బలి అర్పణగా చంపేసేవారు. అందుకే 5వ వచనంలో ఏమన్నాడు? లోయలలో రాతి సందుల క్రింద పిల్లలను చంపువార్లారా అన్నాడు. ఈ తుచ్చమైన ఆచారాలు మొలెకు అనే దేవత పూజల్లో, బయలు దేవతా పూజల్లో జరిగేవి. వారి సంతానాన్ని దేవదాసీలుగా కూడా వారు అర్పించేవారు. పిచ్చి పిచ్చి చేష్టలు చేసేవారు. ఇశ్రాయేలీలు ఇలాంటి ఆచారాలకు లొంగకూడదని ధర్మశాస్త్రమందు వాళ్ళు హెచ్చరించబడ్డారు. ధర్మశాస్త్రమందు వాళ్ళు హెచ్చరించబడ్డారు, ఇలాంటి పనులు చేయకూడదని. నీవు ఏమాత్రము నీ సంతానమును మొలెకు నిమిత్తం అగ్నిగుండమును దాటనీయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను. ఎన్నో కార్యాలు, హేయమైన కార్యాల గురించి మాట్లాడుతూ మీరు ఇలా ఉండకూడదు అని చెబుతూ వచ్చారు ఆయన ధర్మశాస్త్రం. అయితే లోయలలో రాతి సందుల క్రింద ఈ క్రియలు చేసేవారు. 6వ వచనంలో నీ భాగ్యము లోయలోని రాళ్లలోనే ఉన్నది, అవే నీకు భాగ్యము, వాటికే పానీయార్పణం చేయుచున్నావు, వాటికే నైవేద్యం నర్పించుచున్నావు, ఇవన్నీ జరగగా నేను ఊరకుండదగునా అంటున్నాడు.
ఇక్కడ ఇశ్రాయేలీలు బెన్హిన్నోము లోయలో ఉన్న తోఫెతునందు వారు చేసిన కార్యాలను ప్రస్తావిస్తున్నాడు. వారు చేసిన కార్యాలని ప్రస్తావిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 31వ వచనం చదివితే, నేను ఆజ్ఞాపించని క్రియను, నాకు తోచని క్రియను వారు చేసి ఉన్నారు. అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెలను దహించుటకు బెన్హిన్నోము లోయలోనున్న తోఫెతునందు బలిపీఠములను కట్టుకొని ఉన్నారు. దాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇంకా 7వ వచనంలో చూస్తే, ఉన్నతమైన మహాపర్వతం మీద నీ పరుపు వేసుకున్నావు, బలి అర్పించుటకు అక్కడికే ఎక్కితివి, తలుపు వెనుకను ద్వారబంధము వెనుకను నీ జ్ఞాపక చిహ్నం ఉంచావు. ముందేమో చెట్ల కింద, తర్వాత లోయల్లో, తర్వాత రాతి సందుల్లో రహస్యంగా చేసిన వారు అశ్లీల కార్యాలు ఇప్పుడు సిగ్గు విడిచి బాహాటంగా ఉన్నత పర్వతముల మీద చేయసాగారు. తమ దేవతలు అక్కడ ఉన్నట్లుగా భ్రమపడ్డారు. వాళ్ళ ఇంటి ద్వారబంధముల మీద, గౌనుల మీద దేవుని వాక్యాలు రాయమని దేవుడు ఆజ్ఞాపిస్తే వారు తమ ద్వారబంధముల వెనక జ్ఞాపక చిహ్నాలను, అంటే విగ్రహాలను ఉంచారు. ఇశ్రాయేలీలు ఐగుప్తీలతో కానీ, అష్షూరీయులతో కానీ, బబులోనీయులతో కానీ నిబంధన చేసినప్పుడల్లా వారి దేవతలతో ఆధ్యాత్మికంగా వ్యభిచారం చేయటం వారికి ఆనవాయితీగా వచ్చింది. 8వ వచనంలో అదే అంటున్నాడు. నాకు మరుగై బట్టలు తీసి మంచం ఎక్కితివి, నీ పరుపు వెడల్పు చేసుకుని నీ పక్షముగా వారితో నిబంధన చేసితివి, నీవు వారి మంచము కనబడిన చోట దాన్ని ప్రేమించితివి. ఇంకా 9, 10 వచనాలు చూస్తే, 9వ వచనం 10వ వచనం, నీవు తైలము తీసుకుని రాజునద్దకు పోతివి, పరిమళ ద్రవ్యములను విస్తారముగా తీసుకుని నీ రాయబారులను దూరమునకు పంపితివి, పాతాళమంత లోతుగా నీవు లొంగితివి, నీ దూర ప్రయాణము చేత నీవు ప్రయాసపడినను అది అసాధ్యమని నీవు అనుకొనలేదు, నీవు బలము తెచ్చుకుంటివి గనుక నీవు సమస్యలు లేదు. ఇక్కడ తైలము తీసుకుని రాజునద్దకు పోతివి అంటున్నాడు. అష్షూరు రాజుతో సంధి చేసుకోవడానికి ఆ సంధిలో భాగంగా అర్పణగా తైలాన్ని తీసుకుని వెళ్ళారు. అన్యులు ఆరాధించే మొలెకు దేవతనే దేవతలకు రాజు అని పిలిచేవారు. ఇక్కడ నీవు తైలము తీసుకుని రాజునద్దకు పోతివంటే అర్థం మొలెకు దేవతను పూజించడానికి వెళ్ళారు. యెషయా ఆ దేవతనే ప్రస్తావిస్తున్నాడు.
అందుకే దాంట్లో భాగంగానే పిల్లలను దానికి బలిగా ఇచ్చేవారు. పిల్లలను దానికి బలిగా ఇచ్చేవారు. బలిగా. రాజుల 2వ గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం. మరి ఎవడైనను తన కుమారునే గాని కుమార్తెనే గాని మొలెకునకు అగ్నిగుండము దాటించకుండునట్లు బెన్హిన్నోము లోయలోనున్న తోఫెతను ఆ ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను. ఇంకా మన భాగంలో చూస్తే, నీవు పాతాళమంత లోతుగా లొంగిపోయావు అంటున్నాడు. బెన్హిన్నోము లోయలో ఆహాజు తన కుమారులను బయలుదేవతకు బలి అర్పణగా దహించడాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. దినవృత్తాంతాల 2వ గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనం ఆహాజు రాజు గురించి మాట్లాడుతున్నాడు. మరియు అతడు బెన్హిన్నోము లోయందు ధూపం వేసి ఇశ్రాయేలీయుల ఎదుటి నుండి యెహోవా తోలివేసిన జనముల హేయక్రియల చొప్పున తన కుమారులను అగ్నిలో దహించెను. ఇంకా మనం చూస్తే మన భాగంలో 57వ అధ్యాయంలో 10వ వచనంలో చూస్తే, విగ్రహాలను పూజించడానికి తన రాయబారుల్ని దూర ప్రాంతాలకు కూడా పంపించారు. 10వ వచనంలో, నీ దూర ప్రయాణము చేత నీవు ప్రయాసపడినను, అది అసాధ్యమని నీవు అనుకొనలేదు. నీవు బలము తెచ్చుకుంటేవి గనుక నీవు సొమ్మసిల్లలేదు. అలాగే ఇశ్రాయేలీలు దేవుణ్ణి మర్చిపోయారు. 11 నుంచి 13 వచనాలు మనం చదివితే, ఎవనికి జడిసి భయపడినందున ఆ సంగతి మనస్కరింపకపోతేవి, నీవు కల్లలాడి నన్ను జ్ఞాపకం చేసుకునకపోతేవి, బహుకాలము నుండి నేను మౌనంగా ఉండినందుననే కదా నీవు నాకు భయపడట్లేదు. నీ నీతి ఎంతో నేనే తెలియజేసేదను. నీ క్రియలు నీకు నిష్ప్రయోజనములగును. నీవు మొర్రపెట్టినప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో, గాలి వాటన్నిటిని ఎగరగొట్టును కదా. ఒకడు ఊపిరి విడిచిన మాత్రమున అవన్నీ కొట్టుకుని పోవును. నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకుందరు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరుచుకుందరు. ఇశ్రాయేలులో చాలామంది నిజమైన దేవుణ్ణి మర్చిపోవడానికి కారణం, దేవునికి భయపడకుండా ఉండడానికి కారణం దేవుడు వారిని వెంటనే శిక్షించకపోవడం. అందుకే 11వ వచనంలో ఆయన అంటారు బి పార్ట్లో, నేను మౌనముగా నుండినందుననే కదా నీవు నాకు భయపడటలేదు. నిజమేనండి. తప్పిదానికి తగిన శిక్ష కలక్కపోవడం, పాపులకు వెంటనే శిక్ష రాకపోవడం అది చాలా అందరూ ఏమనుకుంటారంటే, వెంటనే శిక్ష రాకపోవడం వల్ల దేవుడు చేతగాని వాడు అన్నట్టుగా ఉండి చాలామంది దేవునికి భయపడరు. ఇప్పుడు ఆదాము హవ్వలు పాపం చేశారు, వారికి వెంటనే శిక్ష ఏది? కయీను హేబెలును చంపేశాడు, వెంటనే శిక్ష ఏది అతనికి? ప్రభు శిక్షించే విషయంలో చాలా నిదానిస్తాడు, చాలా స్లో అండి. దేవుడు శిక్షించే విషయంలో చాలా స్లోగా ఉంటాడు. కానీ సమయం ఉంటుంది ఆయనకి. ఆ సమయం వచ్చినప్పుడు తన్ను ఆశ్రయించిన వారిని రక్షిస్తాడు, తన్ను నమ్మని వారిని, విశ్వసించని వారిని తప్పకుండా శిక్షిస్తాడు. కానీ శిక్ష మాత్రం గ్యారంటీ, కానీ నిదానిస్తాడు. ఆ నిదానించి అవకాశం ఇచ్చి 10 సార్లైనా బతిమలాడతాడు, 10 సార్లైనా వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడు, 10 సార్లైనా అంటే పూర్తిగా వాళ్ళకి అవకాశం ఇస్తాడు మారడానికి. ఇక్కడ భక్తుడు అదే అంటున్నాడు, ఎందుకు భయపడట్లేదు ప్రజలు? ఎందుకు భయపడట్లేదు? శిక్ష వెంటనే రప్పించట్లేదు ఆయన. అది శిక్ష వెంటనే రప్పించట్లేదు. అందుకే ఆయన మౌనంగా ఉండినందువల్ల ఆయనకి భయపడి. నేటి దినాల్లో కూడా అంతేనండి. ప్రభు వెంటనే శిక్షించకపోవడం వల్ల చాలామంది ఆయన లోకు కట్టారు, అందుకే భయపడలేదు. మరి దేవుని యొక్క సత్యాన్ని మీరు తెలుసుకుంటే, ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనం గుర్తిస్తే మనం కూడా ఆయన ప్రేమిస్తాం. మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఎంత ఘోర పాపాత్ములమైన, అంటే వాళ్ళే యూదులే, లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఇశ్రాయేలీలే, వాళ్ళు మనకంటే దుర్మార్గులు అని మనం అనుకుంటాం. ఎందుకు రాయించాడు ఈ మాటలన్నీ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో? వారికేమో శిక్ష, మనకేమో రక్షణ అన్నమాట.
వారికేమో తెప్పలో, మనకేమో పప్పలో. అది ఎందుకు రాయించాడు ఈ విషయాలన్నీ? నీవు నేను బుద్ధి తెచ్చుకుని అలా ప్రవర్తించకుండా దేవుని ప్రేమిస్తామని, దేవునికి భయపడతామని. ఆయన భయపెట్టి లొంగ తీసుకునేవాడు కాదండి. ఆయన ప్రేమతో తన వైపు ఆకర్షించుకునేవాడు. కాబట్టి ఆయన ప్రేమను నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో, ఎంత ఘోర పాపినైనటువంటి నన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు అని ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో, అప్పుడు ఆయన ప్రేమించకుండా ఉండలేవు. ఆయన కరుణ, ఆయన కృప, ఆయన కనికరం నువ్వు అర్థం చేసుకుంటే నీవు ఆయనకు లొంగిపోతావు, ఆయనకు విధేయుడు అవుతావు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.